ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన మధుసూదన్ కుటుంబానికి వైసీపీ పార్టీ అండగా ఉంటుందని వైసీపీ నేత ఆనం విజయకుమార్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం kavali మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ మేరిగ మురళి, సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యతో కలిసి ఆనం విజయకుమార్ రెడ్డి ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా విజయకుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇలాంటి సంఘటనను ప్రతి ఒక్కరూ ఖండించాలని, ఆ కుటుంబానికి అందరూ అండగా ఉండాలని కోరారు. ఇంతటి ఘాతుకానికి పాల్పడిన ఉగ్రవాదులకు బుద్ధి చెప్పాలని ఆయన పేర్కొన్నారు. తమ పార్టీ కూడా ఈ విషయంలో ప్రభుత్వానికి అండగా ఉంటుందని వివరించారు.
ఈరోజు ఉగ్రవాదుల చేతిలో అమానుషంగా దాడికి గురై అసూలు బాసినటువంటి మన జిల్లావాసి సోమిశెట్టి మధుసూదన్ గారి కుటుంబ సభ్యులను అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుని ఆదేశాలతో ఆ కుటుంబాన్ని కలిసి వాళ్ళకి మనోధైర్యం ఇచ్చి ఏ సందర్భమైనా ఏ అవసరమైనా కూడా పార్టీ తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటుందని వాళ్ళకి చెప్పమన్నటువంటి ఆదేశాలతో ఈరోజు గౌరవ సభ్యులు మా ఎమ్మెల్సీ గారు శ్రీ మేరిగ మురళి గారు, సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు సంజీవయ్య గారు, kavali మాజీ శాసనసభ్యులు మా పార్టీ నాయకులైనటువంటి రామ్ ప్రతాప్ రెడ్డి గారితో ఈరోజు ఆ కుటుంబ సభ్యులందరినీ కలిసి వారికి మా సానుభూతి, అదేవిధంగా వ్యక్తిగతంగా ఆ కుటుంబం ఎంతో పరిచయం ఉన్నటువంటి పరిస్థితి మాకు నెల్లూరు సుబేదార్పేటలో ఆ తల్లి ఆయన మధుసూదన్ గారి భార్య వాళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళ సంగతి కూడా ఇప్పుడే తెలిసింది. వాళ్ళ వాళ్ళందరూ కూడా మాతో కలిసిమెలిసి తిరిగిన వాళ్ళు, మా కుటుంబీకులు లాగా బతికిన వాళ్ళు. ఈరోజు మాకు ఎంతో బాధాకరం అనిపించింది వాళ్ళని చూసిన తర్వాత. మరి ఈరోజు ఏ అవసరమైనా సరే ఈ కుటుంబానికి వ్యక్తిగతంగా మేము అందరం కూడా పార్టీ తరఫునే కాదు వ్యక్తిగతంగా కూడా మా కుటుంబీకులైన వీళ్ళందరికీ కూడా అండగా నిలబడాల్సిన బాధ్యత మాపై ఉంది. మేము తప్పకుండా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటాం. ఆ ధైర్యమే వాళ్ళకి ఈరోజు మధుసూదన్ భార్య గారికి, వాళ్ళ కుటుంబీకులకి, వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది.
మరి అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పార్టీయే కాదు, యావత్ దేశం కూడా ఆ కుటుంబాలకి అండగా నిలబడాల్సినటువంటి పరిస్థితి. ఈ ఉగ్రవాదులు ఎవరైతే పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసినటువంటి ఈ దుష్ట కార్యాన్ని యావత్ జాతి కూడా ఖండించినటువంటి పరిస్థితి. ఈరోజు మేము అందరం కూడా ఈ ఉగ్రమూకల్ని ఏరిపారేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడతానున్నాం. అదేవిధంగా వాళ్ళు తీసుకున్నటువంటి ఏ నిర్ణయాన్ని కూడా ఈరోజు భారత జాతి యావత్తు కూడా కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తుందన్న విషయాన్ని మనవి చేస్తూ, మా అందరి ప్రగాఢ సానుభూతిని ఆ కుటుంబ సభ్యులకు తెలియజేస్తూ, పార్టీ ఎల్లవేళలా వాళ్ళకి అవసరమైనటువంటి ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళకి ఆదుకోవడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి మనవి చేస్తూ.